ఉప్పల్ ప్రముఖ పర్యాటక పుణ్యక్షేత్రం వెలుగుగుట్ట మల్లన్న గుడిలో కార్తీక సోమవారం రాత్రి శతకలశ అభిషేకం కన్నుల పండుగగా భక్తులందరిచే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గొరిగె మల్లేష్ కుర్మ మరియు ఆలయ అర్చకులు మరియు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
చెప్పినా ఇప్పలేదు బాబాలు బావాలా పట్టుకోరు అంతే, పట్టుకో, ఇంకో పట్టుకోరు.
యాస్య దేహస్థ ఇషవపరాధ భవోప అవతత్యతనస్వగం సహస్రాక్షగోధుంబ వసునాగం రూపమనస్య వైశ్రీశ్రేతామస్య వైశ్రీశ్రేతామ్యస
పరశురామ్ పంచపల్లకి
జాగతైః యామిషం గర్జంత
ధన్వనే బాహుభ్యామదతే నమః. యాదైషస్తుమతమాశివం బభూవతే తనుః శివాహరం యాయానోదయానోరుద్రమణయ యాతే రుద్రశివాతనోరహో రామావకాశనే అజానస్తనువాసంతమజాగరహల్దామజాగ.
నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః సంభవే నమో భవే నమః శంకరాయ నమస్కర నమః శివాయ సుభద్రాయ నమః తీర్థాయ నమః పార్యాయ.
కవచనే నమః, కంఠోదరాయ నమః, త్రిపురాంతకాయ నమః, భస్మోదొలిత విగ్రహాయ నమః, పంచవక్తాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, ప్రజాపతయ నమః, దుర్దోక్షాయ నమః, గిరిజాయ నమః, గిరిశాయ నమః, భుజంగభూషణాయ నమః, భార్గవాయ నమః, విద్వంసనే నమః, త్రిప్రియాయ నమః, కృతవాసినే నమః, పురాణమతయ నమః, భగవనేతర నమః, మృత్య నమః, మోక్షధర్మాయ నమః, జగద్వీపే నమః, వ్యోమకేశాయ నమః, మహాసేన జనకాయ నమః, చారుక్రాయ నమః, రుద్రాయ నమః, భూతపతయే నమః, స్థానే నమః, హరికీర్తాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్త్య నమః, అనాగాత్మనే
మలేషియా ఇక్కడ పెట్టు. నెయ్యి పెడుతూ మీరు ఉన్నాయి పెట్టు.
ఏ కదా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏ.
ఎందుకు ఇది మనకంటే ఇది? ఓం మనస్పత్యనువే నమః. హర హర పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
శ్రీరస్తు నిత్య నీరాజనం దర్శయామి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. భ్రమరాంబికా సమేత మల్లికార్జునేశ్వర ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఓం రాజాదిరాజాయ ప్రసన్యసాహినే నమో వయం వై శృణాక్రమహే తమే కామాన్ కామ కామాస్మహ్యం కామేశ్వరో వై శృణో దధాతు. కుబేరాజ్ వై శృణాయ.